కావేరి అయితే అంజలి గురించి ఇలా అంటూ ఉంటుంది. అసలు ఇదంతా జరిగింది ఆ అంజలి వల్లే. ఆ అంజలిని పెళ్లి చేసుకోవడం వల్లే మా బంటికి ఇవన్నీ తగిలాయి. ఆ అంజలితో పెళ్ళయ్యాకే మా బంటి ఇలా తయారయ్యాడు అని చెప్పి అంజలి మీద ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ నాన్న వచ్చి, అక్క ఏంటి అక్క ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు నా అంజలి గురించి అలా అంటున్నావు అని చెప్పి అరుణ్ అయితే కావేరికి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అంజలి అక్కడికి వస్తుంది. ఏంటి నాన్న ఏమైందని అడిగితే వాళ్ళ అమ్మ అయితే ఇలా, వాళ్ళ అమ్మ అమృత అయితే ఇలా అంటూ ఉంటుంది. నువ్వట పెద్ద శనిలా దాపరించేవాటమ్మా, బంటి జీవితాన్ని నాశనం చేస్తున్నావాటమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న అంజలి అయితే బాధపడుతూ ఉంటుంది. అది విన్న బంటి అయితే, అమ్మ అంజలి నాకు పెద్ద శని కాదు, అంజలి నాకు పెద్ద అదృష్టం అమ్మ, అంజలి లేకపోతే నేను లేనమ్మా, తను అదృష్టవంతురాలు, ఆ అదృష్టాన్ని నాకు ఇచ్చిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అరుణ్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. నా అల్లుడు అనిపించావురా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బంటి వాళ్ళ నాన్న కూడా కరెక్టే, కరెక్ట్గా చెప్పావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అంజలి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఇవన్నీ జరగడం వల్లే కదా మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ కొద్ది రోజుల్లో క్లియర్ అవుతాయి, నా మాట వినండి అని చెప్పి అంజలి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.